ఏలూరు జిల్లా పోలవరం ప్రాజెక్టుకు భారీ వర్షాలకు గోదావరి వరద అనూహ్యంగా పెరిగింది. ఎగువ భద్రాచలం దగ్గర నీటి మట్టం ముప్పై మూడు అడుగులకు చేరుకోగా, పోలవరం ప్రాజెక్టు దగ్గర ఎగువ స్పిల్వే దగ్గర ముప్పై ఒకటి పాయింట్ ఆరు వందల ఎనభై మీటర్లు నమోదు కాగా, దిగువ స్పిల్వే దగ్గర ఇరవై మూడు పాయింట్ డెబ్బై మీటర్లు నమోదు కాగా, ఎగువ దిగువ కాపర్ డ్యాముల్లో ముప్పై రెండు పాయింట్ మూడు వందల పది, ఇరవై రెండు పాయింట్ ఐదు వందల మీటర్లు నమోదైంది. నలభై ఎనిమిది రేడియో గేట్ల ద్వారా ఏడు లక్షల తొంభై రెండు వేల ఆరు వందల డెబ్బై తొమ్మిది క్యూసెక్ల వరద జలాలను దిగువ వదులుతున్న ఇరిగేషన్ అధికారులు.